నమస్తే అండి. తెలుగుదేశం, janasena, bjp కార్యకర్తలు, నాయకులు ఎదురు చూస్తున్న కొన్ని కార్పొరేషన్లకు చైర్మన్లను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అవి ఏమిటో ఒకసారి చూద్దాం. వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అబ్దుల్ అజీజ్ను నియమించారు. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటే శాప్ చైర్మన్గా అనిమిని రవినాయుడు, ఏపీ హౌసింగ్ బోర్డ్ చైర్మన్గా బత్తుల తాతయ్య బాబును, ఏపీ షెడ్యూల్ తెగల సహకార ఆర్థిక సహకారం ఏపీ ట్రైకార్ బొరగం శ్రీనివాసులు గారిని నియమించారు. ఏపీ మారిటైమ్ బోర్డు చైర్మన్గా దామచర్ల సత్య గారిని నియమించారు. అలాగే సిడాప్ ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి కల్పన ఎంటర్ప్రైజ్ డెవలప్మెంట్ కోసం సొసైటీ చైర్మన్గా దీపక్ రెడ్డిని నియమించారు. ఇరవై పాయింట్ ఫార్ములా కింద చైర్మన్ కింద లంకా దినకరన్ బీజేపీకి చెందిన అభ్యర్థిని నియమించారు. ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్గా కర్రోతు బంగారాజు గారిని నియమించారు. A P State Seeds Development Corporation Limited చైర్మన్గా మన్నే సుబ్బారెడ్డి గారిని నియమించారు. Andhra Pradesh Industrial Infrastructure Corporation A P I I C చైర్మన్గా మంతెన రామరాజు గారిని నియమించారు. ఏపీ పద్మశాలి సంక్షేమం మరియు అభివృద్ధి సంస్థ చైర్మన్గా నందం అబద్దయ్యను నియమించారు. ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నూకసాని బాలాజీని నియమించారు. ఏపీఎస్ ఆర్టీసీ చైర్మన్గా కొనకళ్ళ నారాయణ గారిని నియమించారు. ఏపీఎస్ ఆర్టీసీ వైస్ చైర్మన్గా పిఎస్ మునిరత్నం గారిని నియమించారు. A P Urban Finance and Infrastructure Development Corporation చైర్మన్గా పీలా గోవింద సత్యనారాయణ గారిని నియమించారు. లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పిల్లి మాణిక్యాలరావు గారిని నియమించారు. ఏపీ రాష్ట్ర వినియోగదారుల రక్షణ మండలి చైర్మన్గా పీతల సుజాత గారిని నియమించారు. A P Micro Small and Medium Enterprises Development Corporation A P M S M E D C చైర్మన్గా తమ్మిరెడ్డి శివశంకర్ జనస janasena పార్టీకి చెందిన అభ్యర్థిని నియమించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల కార్పొరేషన్ చైర్మన్గా తోట మెహర్ సుధీర్ జనస janasena party నియమించారు. Andhra Pradesh Trade Promotion Corporation Limited A P T P C చైర్మన్గా వజ్జ బాబురావు గారిని నియమించారు. ఏపీ టౌన్షిప్ మౌలిక సదుపాయాల అభివృద్ధి కార్పొరేషన్ అనగా ఏపీ టిడ్కో చైర్మన్గా వేములపాటి అజయ్ కుమార్ janasena party నుంచి నియమించారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది.